కొత్తగూడెంలో ప్రపంచ మలేరియా దినోత్సవ సందర్భంగా జిల్లా వైద్య ఆరోగ్య శాఖ ఆధ్వర్యంలో పట్టణంలో డిపో సెంటర్ నుంచి సూపర్ బజార్ రైల్వే స్టేషన్ వరకు అవగాహన ర్యాలీని నిర్వహించారు. ఈ సందర్భంగా deputy DM and HO doctor Vijayalakshmi మాట్లాడుతూ ప్రపంచ మలేరియా దినోత్సవ సందర్భంగా దోమకాటు నుంచి ఎలా రక్షించుకోవాలి, దోమల అభివృద్ధి చెందకుండా ఎలాంటి తగు జాగ్రత్తలు తీసుకోవాలనే అంశంపై అవగాహన ర్యాలీని నిర్వహించినట్లు తెలిపారు. దోమకాటు నుంచి రక్షించుకోవడం కోసం దోమతెరలు వాడాలని, పరిసరాల పరిశుభ్రత పాటించాలి, ఇంటి పరిసరాల్లో నీరు నిల్వ ఉండకుండా దోమల అభివృద్ధి చెందకుండా కుట్టకుండా చూసుకోవాలని, ప్రతి ఫ్రైడేను డ్రైడేగా పాటించాలని సూచించారు.
పరిసరాల మలేరియా నిర్మూలనకై, మలేరియా నిర్మూలనకై దోమ తెరలు వాడండి, దోమ కాటు నివారించండి.
సార్ సార్ సార్
పరిసరాల పరిశుభ్రత, దోమ కాటు
కొంచెం ముందు అటు పట్టుకో.
మనందరి పంతం. పరిసరాల పరిశుభ్రత మనందరి బాధ్యత. పరిసరాల పరిశుభ్రత మనందరి బాధ్యత. కడదాం. పరిసరాల పరిశుభ్రత మనందరి బాధ్యత. పరిసరాల పరిశుభ్రత మనందరి బాధ్యత. పరిసరాల పరిశుభ్రత మనందరి పంతం. మలేరియా మనందరి పంతం. పాటిద్దాం, పాటిద్దాం. ఫ్రైడే డ్రైడే పాటిద్దాం. పాటిద్దాం, పాటిద్దాం. ఫ్రైడే డ్రైడే పాటిద్దాం. పాటిద్దాం, పాటిద్దాం. ఫ్రైడే డ్రైడే పాటిద్దాం. మలేరియా అంతం, మనందరి పంతం. మలేరియా.
మైక్లో చెప్తే బాగుంటుంది, అవేర్నెస్ అందరికీ వస్తుంది. మైక్ ఉందా? అక్కడ ఉందా? సరే, స్లోగన్ చెప్పండి మరి. ఎవరు చెప్తున్నారు?
నా పేరు డాక్టర్ జయలక్ష్మి, డిప్యూటీ సూపరింటెండెంట్, కొత్తగూడెం. ఈ రోజు వరల్డ్ మలేరియా డే సందర్భంగా ఈ మలేరియా అవేర్నెస్ క్యాంపెయిన్ పబ్లిక్ కి నిర్వహించడం జరుగుతున్నది. దీంతో భాగంగా ప్రతి ఒక్క పౌరుడికి మలేరియా అనే వ్యాధి రాకుండా ఉండటం కోసం దోమలకు సంబంధించిన తగు జాగ్రత్తలు తీసుకోవాల్సిందిగా మా డిపార్ట్మెంట్ నుంచి నేను కోరుచున్నాను. దీనికి సంబంధించింది ఏంటంటే మనకి దోమ కాటు వలన అనేక రోగాలు వస్తాయి. అందులో ఏంటంటే మలేరియా, డెంగ్యూ, చికెన్ గున్యా, మెదడు వాపు వ్యాధి ఇలాంటివి వస్తుంటాయి. సో అలా దోమలు మన పరిసరాల్లో అభివృద్ధి చెందకుండా ఉండటం కోసం ఆ పరిసరాలను పరిశుభ్రంగా ఉంచుకోవటం, తర్వాత వాటర్ నిల్వ ఉన్న కంటైనర్ ఎప్పటికప్పుడు క్లీన్ చేసుకోవటం, ప్రతి బుధవారం డ్రైడే కండక్ట్ చేయటం, అలాగే మన కూలర్స్ కానీ, తర్వాత టైర్లు కానీ, తర్వాత కొబ్బరి బోండాలు, వాళ్ళు పడేసిన కొబ్బరి బోండాలు కానీ, పాత వస్తువులు కానీ ఎప్పటికప్పుడు సరౌండింగ్స్ లేకుండా డిస్కార్డ్ చేసుకోవటం, అదేవిధంగా మన ఇంట్లో ఉన్న వస్తువులు కానీ, కుండీలు కానీ, పూల మొక్కలు కానీ, వాటిలో నిల్వ ఉన్న నీళ్ళని కానీ డిస్కార్డ్ చేస్తే ఈ దోమల యొక్క అభివృద్ధి తర్వాత ఉన్న లైఫ్ సైకిల్ ని మనము డిస్ట్రాయ్ చేయడానికి అవకాశం ఉంటుంది. అలాగే ఈ ఎగ్స్ పెరగడం వల్ల ఏమవుతుందనంటే మనకి అనేక రకాల ఈ వ్యాధులు చేస్తాయి కాబట్టి తగు జాగ్రత్తలు.
సో ప్రతి ఒక్కళ్ళు దోమలు కుట్టకుండా ఉండటం కోసము పై మన ఇళ్ళల్లో, తర్వాత రసాయనాలు, పై పై టాపికల్ అప్లికేషన్స్ ఇవన్నీ ఉంటాయి కాబట్టి ఇవన్నీ తగు జాగ్రత్త తీసుకోవాల్సిందిగా మా నుంచి నేను కోరుతున్నాను.